నమస్తే, welcome to Raj News. వివిధ దినపత్రికలు ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో వార్తల విశ్లేషణలో చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రికలో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. పంచాయతీ పోరుకు సై అనేటువంటి ఒక ప్రధాన వార్త హెడ్లైన్లో నిలిచింది. ఈరోజు 31 జిల్లాలోని 564 మండలాల్లో 12,728 పంచాయతీల్లో ఎన్నికలకైతే నగరం మోగింది. అయితే దాదాపుగా 2024 జనవరిలో సర్పంచుల పదవీ కాలం ముగిసింది. ఇక అప్పటి నుంచి గ్రామ పంచాయతీలకి నిధులు లేక గ్రామీణ వ్యవస్థ అంతా కుంటుపడింది. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయినాయి. అంటే దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఇటు నిధులు లేక గ్రామీణ వ్యవస్థ అంతా కుంటుపడిందనే చెప్పాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పంచాయతీ ఎన్నికలకైతే నగరం మోగింది. నిన్న షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది ఈసీ. అయితే దానికి సంబంధించి వార్త అయితే ప్రధాన వార్తగా నిలుస్తుంది. వచ్చే నెల 11, 14, 17 తేదీలో 3 విడతల్లో పోలింగ్. రేపు తొలి విడతకు నోటిఫికేషన్ జారీ. అదే రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ. ఏ దశకు ఆ దశ ఎన్నిక జరగగానే కౌంటింగ్ మొదలు, ఫలితాల ప్రకటన, బ్యాలెట్ పేపర్లతోటి ఎన్నికలు, పత్రాలపై నోటా గుర్తు, అమల్లోకి ఎన్నికల కోడ్ నోటిఫికేషన్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని. అయితే పంచాయతీ ఎన్నికలు ఆ రోజు ఏ రోజైతే పోలింగ్ జరిగిందో అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం కాగానే రిజల్ట్ కూడా వస్తుంది. అదే రోజు సాయంత్రం ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఉంటుందని కూడా నిన్న తెలపడం జరిగింది. ఇక ఈసీ పల్లెల్లో పంచాయతీ పోరుకు రంగం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 31 జిల్లాలోని 564 మండలాల్లో 12,728 గ్రామ పంచాయతీలోని 12,728 సర్పంచ్, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు 32 జీపీలు, 292 వార్డులు మినహా 3 విడతలు ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే నెల 11న తొలి, 14న రెండో దశ, ఇక 17న మూడో విడత జరగనున్న ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ I రాణి కుముదిని మంగళవారం నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఏ దశకు ఆ దశ ఎన్నిక ముగిగానే అదే రోజు సాయంత్రం సర్పంచ్, వార్డు సభ్యుల ఓట్లు లెక్కించాక విజేతలను ప్రకటించనున్నారు. ఈ షెడ్యూల్ జారీతోనే 31 గ్రామీణ జిల్లాలో ఎన్నికల ప్రస్తావన నియమావళి వెంటనే అమలులోకి వచ్చిందని ఆమె తెలియజేశారు. ఈ ఎన్నికలను బ్యాలెట్ పేపర్లతో నిర్వహిస్తుండగా బ్యాలెట్ పత్రాల్లో నోటా నన్ ఆఫ్ the above గుర్తును కూడా ముద్రిస్తారంట. ఇక రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎస్ఈసి కార్యాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ డాక్టర్ జి సృజన, అదనపు డీజీపీ వివరాలను తెలపడం జరిగింది. ఇక దశల వారీగా ఇలా మొదటి దశ మండలాలు 189, జీపీలు 4,236, వార్డు సభ్యులు 37,440. ఇక రెండో దశలో 193 మండలాలు, జీపీలు 4,333, వార్డు సభ్యులు 38,350. ఇక మూడో దశలో మండలాలు 182, జీపీలు అంటే గ్రామ పంచాయతీలు 4,159, వార్డు సభ్యులు 36,452. ఇలా దశల వారీగా ఎన్నికలైతే జరగనున్నాయి. ఇక బీసీలకు 2176 గ్రామాలు బీసీలకు 17.08% రిజర్వేషన్లనే దక్కినట్టుగా అంచనా. ఇక నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. కొన్ని కీలక నిర్ణయాలు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్లో తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు కూడా ప్రధాన వార్తగా ఇక్కడ మనం చూడొచ్చు. హెడ్లైన్లో గ్రేటర్ ఇక గ్రేటెస్ట్ అనేటువంటి హెడ్లైన్ ప్రధాన వార్తకు తీసుకోవడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్లో 27 పురపాలక విలీనం, మంత్రివర్గ నియోజకవర్గాలను మంత్రివర్గ నిర్ణయాలను వెల్లడిస్తున్న డిప్యూటీ సీఎం బట్టి, మంత్రులు వాకిటి శ్రీహరి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్బాబు, జూపల్లి కృష్ణారావు, అడ్లూరి లక్ష్మణ్. ఇక మంత్రివర్గం కీలక నిర్ణయాలు, ఏకీకృత సదుపాయాలు, పన్నుల విధానం కోసమే జీహెచ్ఎంసీలో 14,725 కోట్లతోటి భూగర్భ విద్యుత్ కేబుల్ వ్యవస్థ, 3,000 మెగావాట్ల సౌర, 2,000 మెగావాట్ల పంపుడు స్టోరేజ్ విద్యుత్ కొనుగోళ్లకు ఓకే, 10,000 మెగావాట్ల పంపుడు స్టోరేజ్ విద్యుత్ కేంద్రాలకు అనుమతి, సర్కారు విద్యుత్ కనెక్షన్ల కోసం కొత్తగా మూడో డిస్కం ఏర్పాటు. రామగుండంలో 800 మెగావాట్ల ఎన్టీపీసీ కేంద్రం, పాల్వంచ, మక్తల్లో సైతం నిర్ణయాన్ని వెల్లడించిన మంత్రులు విద్యుత్ ఛార్జీల పెంపు ప్రతిపాదన లేదని స్పష్టీకరణ. ఇక కేబినెట్ నిర్ణయాలు లీకులిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక. దేశంలోనే అతిపెద్ద మహానగరంగా అవతరించనున్న హైదరాబాద్ గ్రేటర్ను ఎన్ని కార్పొరేషన్లుగా విభజిస్తారో ఇంకా జరగని నిర్ణయం అంటూ ఈ హెడ్లైన్స్ నిన్న కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఇవి ముఖ్యాంశాలు. ఇక జీహెచ్ఎంసీలో విలీనం కానున్న పురపాలకాలు ఇవే అంటూ వార్త మనం చూడొచ్చు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో బోడుప్పల్, ఫిర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, మేడ్చల్, తూముకుంట, కొంపల్లి, దుండిగల్ ఇవి జీహెచ్ఎంసీలో విలీనం కానున్న పురపాలకలు. ఇక రంగారెడ్డి జిల్లాలో చూసుకుంటే బడంగపేట, బండ్లగూడ, జాగీర్, మీర్పేట్, పెద్దంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్, నర్సింగి, మణికొండ, ఆదిబట్ల, తుక్కుగూడలు ఇవి జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి. ఇక సంగారెడ్డి జిల్లాలో బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్ ఇవి జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి. నిన్న అయోధ్యలో అద్భుత ఘట్టం జరిగింది. కన్నుల పండుగ ధర్మ ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. బాలరాముని గర్భగుడి ప్రధాన గోపురం పైన జెండాను ప్రతిష్ఠించిన ప్రధాని మోడీ, ఆ వార్త కూడా ప్రధాన వార్తగా నిలిచింది. శతాబ్దాల నాటి గాయాలు మానే ధ్వజారోహణ కార్యక్రమం తర్వాత ప్రధాని మోడీ మాట్లాడారు. ఇక్కడ మనం చూడొచ్చు, సబ్ కమిటీ నిర్ణయంలోని ఎల్టీపీ కాలుష్యకారక పరిశ్రమలను తరలించేందుకు పాలసీ, తద్వారా సమకూరే ఆదాయాన్ని అభివృద్ధి సంక్షేమానికి ఖర్చు చేస్తాం. విలేకరుల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రభుత్వానికి ఆర్థిక వనరులు సమకూరొద్దనే పాలసీపైన బీఆర్ఎస్ ఆరోపణలు మంత్రి శ్రీధర్బాబు. ఇక జీవోలో ఒకలా చెప్పింది మరోలా. ఎల్టీపీ విధానంపైన అధికార ఉత్తర్వులకు మంత్రుల వివరణకు కుదరని పొంతన. జీవోలో ఎక్కడ కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సు ప్రస్తావన లేదని వైనం. ఉత్తర్వులను పరిశ్రమల శాఖ ఇవ్వడంపైన చర్చ జరిగింది.
ఇక ఇటు సైడ్ ఉన్నటువంటి ఒక వార్తలు చూసినట్లయితే news రిలీజ్ సంబంధించి వార్తలు, కాంగ్రెస్ అరాచకాలపైన విద్యార్థి రణబేరి అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా ఇక్కడ news రీల్లో కనిపిస్తుంది. విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపైన విద్యార్థులు ఉద్యమ రణబేరి మోగించాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. పార్టీ విద్యార్థి విభాగానికి ఆయన దిశ నిర్దేశం చేశారు. దానికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఆస్కర్ బరిలో Mahavatar Narasimha cinema, animation film Maha Avatar Narasimha Oscar అవార్డుల బరిలో నిలిచింది. దీనికి నామినేషన్ దక్కితే యానిమేషన్ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో ఆ ఘనత సాధించిన తొలి భారతీయ మూవీగా నిలుస్తుందని అంటున్నారు. ఇక డిసిసి అధ్యక్ష పదవి నుంచి కైలాష్ను తొలగించండి, నన్ను నా కుటుంబాన్ని అసభ్య పదజాలంతో దూషించాడు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక ఆ మేఘాలతోటి భయం లేదు, ఇథియోపియాలో అగ్ని పర్వతం బద్దలై ఉత్తర భారతంలో కమ్ముకుంటున్న ధూళి మేఘాలతోటి ప్రమాదం లేదని కేంద్రం తెలిపింది. అయితే ఒక ఇథియోపియాలో ఒక అగ్ని పర్వతం బద్దలై అది ఒక మేఘంగా ఒక క్లౌడ్స్గా ఏర్పడి అది ఉత్తర భారతం వైపు కదులుతూ వస్తుంది. దీనివల్ల ప్రమాదాలు నెలకొని ఉన్నాయి. ఇక్కడ ఏరోప్లేన్లు కూడా ఆలస్యం అయ్యే ఇబ్బందికరం అయ్యే పరిస్థితులు ఉన్నాయని కూడా నేను ఒక వార్తనైతే చూస్తాం. ఆ వార్త మన సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. కానీ నన్ను టార్గెట్ చేస్తే, తనను దెబ్బతీయాలని చూస్తే మీ పునాదులు కదిలించేస్తానని బీజేపీకి పశ్చిమ బెంగాల్ సీఎం మమత వార్నింగ్ ఇచ్చారు. ఇంకా నేడు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పాత పార్లమెంట్లోని చారిత్రక సెంట్రల్ హాల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నారు అంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక H1B వీసాదారులకు ఊరట, భారత H1B వీసాదారులను వెళ్లగొట్టి వారిని అమెరికన్లతో భర్తీ చేస్తారనే వార్తలకు వైట్ హౌస్ పులి స్టాప్ పెట్టిందంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇవి సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. కోటాకు కాటు, బీసీలకు పోటు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. హెడ్లైన్స్లో మనం చూసినట్లయితే రిజర్వేషన్లపై మాట తప్పిన కాంగ్రెస్ స్థానికంలో ఇచ్చింది 17.08% అంటూ ఇక్కడ హెడ్డింగ్ మనం చూడొచ్చు. 42% కల్పిస్తామని ఇన్నాళ్ళు ఆశలు, నేడు ఉన్న కోటాలోనే 10% కోత. రాష్ట్రంలో 12,735 స్థానాల్లో బీసీలకు దక్కింది కేవలం 2,176 సీట్లే. 2019 కంటే తక్కువగా కేటాయింపు. 7 జిల్లాల్లో 10% కూడా దాటలే. 17 జిల్లాల్లో బీసీలకు 20% లోపే. భద్రాద్రిలో ఒక్క సీటు కూడా దక్కలేదు. డిక్లరేషన్ ప్రకటించిన కామారెడ్డి జిల్లాలో గతం కంటే 8 స్థానాలు తక్కువ. 2019 నుంచి 48 సర్పంచ్ స్థానాలు పెరిగినా మొత్తంగా 228 వరకు కోత. ములుగు, మహబూబాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో 3, 4, 5%. బీఆర్ఎస్ హయాంలో 22.8 రిజర్వ్, 12,000కు దక్కినవి 2,404. ఇక సర్వేలోనే కుట్రకు కాంగ్రెస్ నాది, వ్యూహాత్మకంగానే జనాభా తగ్గింపు, బీసీ సంఘాల నిప్పులు, 42% కోటాను తుంగులో తొక్కిందంటూ ఫైర్ అంటూ ఒక వార్తని ఇక్కడ మనం హెడ్లైన్లో చూడొచ్చు. అయితే బీసీ కోటాకు కాంగ్రెస్ అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం హైదరాబాద్ గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, సినీ దర్శకుడు ఎన్ శంకర్, బీసీ నేతలు తదితరులు నిన్న ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక పంచాయతీ నోటిఫికేషన్ విడుదల, రాజకీయ సంగ్రామం, 3 విడతల్లో పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు మోగిన నగార, డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్ అంటూ ఆ వార్త కూడా ప్రధాన వార్తగా మనం ఇందాక సాక్షి దినపత్రికలో చూసాం. ఇక పంచాయతీ ఎన్నికలకు నగార మోగిందని అదే వార్త ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో కూడా ఉంది. ఇక్కడ ఇంకో వార్త చూసినట్లయితే నాయిగూడెంలో మంత్రి సీతక్కను అడ్డుకుని బీసీ రిజర్వేషన్లో అన్యాయంపైన నిలదీస్తున్న యువకుడు నరేష్ సీతక్కకు నిరసన సగ అని మనం చెప్పొచ్చు. మా బీసీలకు సీట్లొద్దా సీతక్క అంటూ ప్రశ్నిస్తున్నారు. మంత్రిని నిలదీసిన బీసీ యువకుడు, మండలంలో ఒక బీసీ అయినా బీసీలకు ఇవ్వరా అంటూ ప్రశ్న. ములుగు జిల్లా కన్నాయిగూడెంలో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయినటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన వార్త చూసినట్లే మా మండలంలో 11 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 2000 మంది బీసీలు, 2400 మంది ఎస్టీలు, 2400 మంది ఎస్సీలు ఉన్నారు. ఒక్క పంచాయతీ స్థానము బీసీలకు రాలేదు. ఇదేం చూద్దామంటూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను ఒక యువకుడు నిన్న ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇక అంతనాడు ఇంతనాడు గంగరాజు, అంతిమంగా లేదన్నాడే గంగరాజు అంటూ ఒక కథనాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. బీసీ రిజర్వేషన్ల విషయంలో రేవంత్ సర్కారు చేసింది ఇదే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి 23,973 మందికి ప్రాతినిధ్యం కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో నాడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. రెండేళ్లుగా ఊదరగొట్టి సర్వేలు, నివేదికలు, జీవోల పేరిట హడావుడి చేసి అమలు చేసినట్టే పోజులు కొట్టింది. రాజ్యాంగ సవరణ అంటూ ఊదరగొట్టి ఢిల్లీ ధర్నాలంటూ డ్రామాలాడింది. పార్టీ కోట అంటూ చివరి దాకా సాగదీసింది. ఇప్పుడు బీసీ కోటను మంట కలిపింది. గతంలో ఉన్న 23% కోటాను కూడా ఇవ్వకుండా కోత పెట్టి బడుగులకు వెన్నుపోటు పొడిచింది. పంచాయతీ స్థానాల్లో కేవలం 17.08% బీసీల ప్రాతినిధ్యాన్ని కుదించింది కాంగ్రెస్. తన నయవంచన నైజాన్ని చాటుకుంది. నిలువునా ముంచిన రేవంత్ ప్రభుత్వ తీరుపైన బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు నిప్పులు చెరుగుతున్నారటువంటి అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక వంచనకు రంగం సిద్ధం చేస్తూ మేనిఫెస్టో కాంగ్రెస్ పొందుపరిచిన బీసీ డిక్లరేషన్ ఇది. మోసం చేసింది ఇట్లా అన్నీ తెలిసి బీసీలకు ఆశలు రేపి కాంగ్రెస్ నయవంచన, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బ్రుడి, కుల సర్వే బిల్లుల పేరిట గ్యారడి, ఢిల్లీలో ధర్నా పేరిట హడావుడి, ఆర్డినెన్స్ జీవోల పేరిట పీఠముడి, నేడు 20% లోపే ఖరారు చేస్తూ జీవో, అడుగడుగున ఇష్టరాజ్యం, చట్టాలు, కోర్టు తీర్పులు, నిబంధనలకు పూర్తిగా విరుద్ధం ఉంది అంటూ వార్త ప్రధాన వార్త మనం చూడొచ్చు. అయితే క్యాబినెట్లో రగడ. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది, దానికి సంబంధించి వార్త ఇక్కడ నమస్తే తెలంగాణలో హెడ్లైన్లో క్యాబినెట్లో రగడాన్ని తీసుకోవడం జరిగింది. పవర్ ప్లాంట్ ప్రతిపాదనపైన మంత్రులు ఫైర్, పీపీటీ ఇచ్చిన బ్యూరోక్రాట్లపైన ఆగ్రహం, బొగ్గు లేని చోట ప్లాంట్ కట్టడం సాధ్యమా? యాదాద్రిలో బీఆర్ఎస్ కట్టిన ప్లాంట్ మీద మనమే విచారణ వేసి మళ్ళీ అలాంటిదే కడదామా? గ్యారంటీలకే నిధులు లేకుంటే కొత్త భారం ఎందుకు నిలదీసిన మంత్రులు. గరంగరంగా క్యాబినెట్. అభివృద్ధి చెందిన సిటీల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఎలా సాధ్యమవుతుందంటూ అభ్యంతరం. ప్రతిపాదనలపైన సీఎం, డిప్యూటీ సీఎం మినహా మిగిలిన మంత్రుల నుంచి తీవ్ర వ్యతిరేకత అంటూ వార్త ప్రధాన వార్తగా ఇక్కడ నమస్తే దినపత్రికలో ఈ వార్తని చూడొచ్చు. ఇక cmrevanth reddy అధ్యక్షతన మంగళవారం సచివాలయంలో నిర్వహించిన కేబినెట్ సమావేశం గరంగరంగా సాగినట్టుగా తెలుస్తుందంటూ నమస్తే తెలంగాణలో చూడొచ్చు. విద్యుత్ రంగ సంస్కరణలో భాగంగా మూడో డిస్కమ్ ఏర్పాటు, అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్, కొత్త పవర్ ప్లాంట్ ప్రతిపాదనలను మంత్రులు ముక్తకంఠంతో వ్యతిరేకించినట్టు సమాచారం. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన వైటీపీపీ మీదనే విచారణకు ఆదేశించిన మనం మళ్ళీ ఈ కొత్తగా థర్మల్ పవర్ ప్రాజెక్టు ప్రతిపాదనలు ఎందుకు తీసుకొచ్చినట్టు అని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ తీవ్ర అభ్యంతరం చేసినట్టు తెలిసింది. అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ అనేది ప్లాన్డ్ సిటీలకు బాగుంటుంది, కానీ ఇప్పటికే వెల్ డెవలప్డ్ సిటీలో అండర్ గ్రౌండ్ కేబుల్ నిర్మాణం ప్రాక్టికల్గా ఎట్లా సాధ్యమవుతుంది అని కూడా ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పటికే మనుగడలో ఉన్న రోడ్లు, మురుగు కాలువలను ధ్వంసం చేసి కేబుల్స్ లైన్స్ వేయడం ఎలా అని కూడా అడుగుతున్నారు. జీహెచ్ఎంసీలో 27 మున్సిపాలిటీల విలీనం, విద్యుత్ రంగంలో మరో కొత్త డిస్కమ్ ఏర్పాటు, 3000 మెగావాట్ల సోలార్, 2000 మెగావాట్ల పంపుడు స్టోరేజ్ పవర్ కొనుగోలుకు టెండర్లు, రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంట్, జీహెచ్ఎంసీలో 14,725 కోట్లతో అండర్ గ్రౌండ్ కేబుల్. ఇవి కేబినెట్ కీలక నిర్ణయాలు. ఇక సీఎం ఇలాఖలో రైతుల అరిగోస అంటూ ఒక వార్త కూడా మనం ప్రధాన వార్త చూడొచ్చు. ఇక్కడ చూసిన మద్దతు ధర కోసం రోడ్డెక్కిన పత్తి రైతులు, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మెరుపు ధర్నా, రైతుల గోస పట్టని సర్కార్ ఇది, రేవంత్ బంధువుల భూములున్న చోటే అభివృద్ధి, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఆగ్రహం. నారాయణపేట జిల్లా కోస్గిలో రైతుల ఆందోళన మనం ఇక్కడ ప్రధాన వార్తలు చూడొచ్చు. ఇవి నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు హెడ్లైన్లో నిలిచాయో ఒకసారి చూద్దాం. వైభవంగా ధ్వజారోహణం, గుడి నిర్మాణం పూర్తయినందుకే గుర్తుగా ఆవిష్కరణ అంటూ నిన్న హాజరైన UP CM Yogi, governor Anandiben, RSS chief Bhagwat, వేలాది మంది భక్తులు, 500 మంది కళాకారుల ప్రదర్శనతోటి హోరెత్తిన అయోధ్య వీధులు, 500 ఏళ్ల నాటి సంకల్పం నెరవేరింది అంటూ ప్రధాని నరేంద్ర మోడీ. ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్న ధర్మధ్వజం దేశ సంస్కృతి పునర్వికాసానికి చిహ్నమని వ్యాఖ్య. ఇక షెడ్యూల్ రిలీజ్, 3 విడతల సర్పంచ్ ఎలక్షన్లు అంటూ మన వెలుగు దినపత్రికలో ఏ హెడ్లైన్ చూడొచ్చు. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్, ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్, పోలింగ్ రోజే కౌంటింగ్, ఫలితాల వెల్లడి, తక్షణమే అమల్లోకి ఎన్నికల కోడ్, ఫిర్యాదుల కోసం గ్రీవెన్స్ సెల్ కాల్ సెంటర్, ఈసారి బ్యాలెట్ పేపర్పై నోట గుర్తు కూడా ఉంటుందని ఎస్ఈసి వెల్లడి.
ఇక ఔటర్ దాకా గ్రేటర్ అంటూ ఇక నిన్న క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి వెలుగు దినపత్రికలో గ్రేటర్ దాకా ఔటర్ దాకా గ్రేటర్ అంటూ హెడ్లైన్ మనం చూడొచ్చు. జీహెచ్ఎంసీలో 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల విలీనానికి కేబినెట్ ఓకే. కొత్తగా మరో డిస్కం 3000 మెగావాట్ల సోలార్ పవర్ కొనుగోలుకు టెండర్లు, 10,000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్లకు అనుమతులు, పరిశ్రమలు సొంతంగా కరెంటు తయారు చేసుకునేందుకు వెసులుబాటు. హైదరాబాద్లో 14,725 కోట్లతోటి అండర్ గ్రౌండ్ కేబులింగ్, రామగుండంలో నిర్మించే 800 మెగావాట్ల థర్మల్ ప్లాంటు నిర్మాణ బాధ్యతలు ఎన్టీపీసీకి అప్పగింత. కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు ఈ హెడ్లైన్స్ మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. అయితే కేబినెట్ మరికొన్ని నిర్ణయాలు చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండల పెద్ద నల్లబిల్లిలో Young India integrated residential school SC STBC నిర్మాణానికి 20.28 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించారు. ములుగు జిల్లా జగ్గన్నపేటలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటుకు 40 ఎకరాల భూమిని కేటాయించారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ATC ఏర్పాటు చేయనున్నారు. వీటితో పాటుగా కొత్తగా మరో 6 ఐటీఐలలో కూడా ఏటీసీలను ఏర్పాటు చేయాలని నిన్న కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న ప్రభుత్వం ఆ దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC పరిధిని విస్తరించాలని నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్డు ORR లోపల బయట అలాగే దానికి ఆనుకుని ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలు విలీనం చేయాలని డిసిషన్ తీసుకుంది. ఇక మహిళా సర్పంచ్ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు వారికి 12,728 స్థానాల్లో మహిళలకు 5,849, మొత్తంగా 46% కేటాయింపు. ఎస్టీలకు 3,201, బీసీలకు 2,178, ఎస్సీలకు 2,110, జనరల్ 5,244. 12 జిల్లాల్లో 200కు పైగా స్థానాలు మహిళలకి, మరో 12 జిల్లాల్లో ఎస్టీలకు అత్యధికంగా సర్పంచ్ స్థానాలు, 8 జిల్లాల్లో బీసీలకు, 5 జిల్లాల్లో ఎస్సీలకు 100కు పైగా పదవులు రానున్నాయి అంటూ ఈసారి మహిళా సర్పంచులకు ఎక్కువగా అవకాశం, మహిళలకి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తున్నట్టుగా తెలుస్తుంది. నన్ను టార్గెట్ చేస్తే దేశాన్ని షేక్ చేస్తా, బీజేపీ పునాదులను కదిలిస్తా Mamata Banerjee. Election commission BJP కమిషన్గా మారిందని వారు వ్యాఖ్యానించారు నిన్న. ఇక మహిళల్లో మిత్తి సంబరం, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు 304 కోట్ల వడ్డీ డబ్బులు చెల్లింపు. జిల్లాలో పండుగల కార్యక్రమాలు, ప్రభుత్వానికి మహిళల కృతజ్ఞతలు. 3,000 కోట్లకు పైగా మిత్తి ఎగవేసిన గత బీఆర్ఎస్ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ లేని రుణాలు తీసుకున్న గ్రామీణ మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ప్రభుత్వం 304 కోట్ల వడ్డీ డబ్బులు విడుదల చేసింది. రాష్ట్రంలోని మొత్తం 3,57,098 సంఘాల ఖాతాల్లో వీటిని జమ చేస్తున్నారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఏటా 25,000 కోట్లకు తగ్గకుండా మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు లింకేజ్ రుణాలు అందిస్తున్న విషయం తెలిసింది. దానికి సంబంధించి మహిళల్లో మిత్తి సంబరం అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు 304 కోట్ల వడ్డీ డబ్బులు చెల్లింపు. ఇక ఇండియాలోకి బూడిద మేఘాలు, యెమన్ ఓమన్ మీదుగా ఉత్తర భారతంలోకి ప్రవేశం. నిన్న మనం చెప్పుకున్నట్టుగా దేశవ్యాప్తంగా పలు విమాన సర్వీసులు రద్దు, ఢిల్లీపై పెద్దగా ప్రభావం ఉంటుందన్న సైంటిస్టులు. మంగళవారం రాత్రి దేశం దాటి చైనా వైపు మేఘాలు నిన్న ఈ వార్త ప్రధాన వార్తగా నిలిచి సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. ఇండియా పైన బాగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది ఈ బూడిద మేఘాలు అంటూ ఇథియోపియాలో అగ్నిపర్వతం పేలిన చోట ఎగిసిపడుతున్న బూడిద. ఇక చాలా హ్యాపీగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందించడం చాలా హ్యాపీగా ఉందని కొంతమంది మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యుల కూడా మనోభావాలను తీసుకోవడం జరిగింది. ఇవి ఈరోజు ఉన్నటువంటి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి Raj News.